నమస్తే, OTV news కి స్వాగతం. నేను మీ శైలజ. ఏసీబీ అధికారుల వలలో అవినీతి చేప చిక్కింది. మార్కాపురం ఇరిగేషన్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు ఒక కాంట్రాక్టర్ నుండి 30,000 రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను ఏసీబీ ఒంగోలు డీఎస్పీ ఎస్ శిరీష మీడియాకు వివరించారు. శ్రీనివాస్ రెడ్డి అనే కాంట్రాక్టర్ 3 అభివృద్ధి పనులు చేశారు. పెండింగ్ బిల్లులు అప్రూవల్ చేసేందుకు సీనియర్ అసిస్టెంట్ 30,000 రూపాయలు డిమాండ్ చేశాడు. లంచం ఇవ్వడానికి ఇష్టపడని కాంట్రాక్టర్ శ్రీనివాస్ రెడ్డి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దాంతో కాంట్రాక్టర్ నుండి 30,000 రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పథకం ప్రకారం సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావును ఏసీబీ డీఎస్పీ శిరీష వలపన్ని పట్టుకున్నారు. ఈ దాడుల్లో ఏసీబీ ఇన్స్పెక్టర్లు రమేష్ బాబు, శేషు, సబ్ ఇన్స్పెక్టర్లు ప్రసాద్, మస్తాన్, షరీఫ్ సిబ్బంది పాల్గొన్నారు.
సమాచారం ప్రకారం ఆఫీస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయము మార్కాపూర్ ఇరిగేషన్ స్పెషల్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది. కంప్లైంట్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అనేసి అతను పాత 3 వర్క్స్ ఇక్కడ చేశారు. 3 అభివృద్ధి పనులు చేసేసి అతని బిల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు ఆ పెండింగ్ బిల్స్ యొక్క వాటిని అప్రూవల్ చేయడానికి, తర్వాత వర్క్ స్లిప్లు ప్రిపేర్ చేయించేసి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్తో అప్రూవల్ చేయించడానికి ఇక్కడ ఎస్ఓ గారైన శ్రీనివాసరావు, కె శ్రీనివాసరావు సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. అతను 30,000 లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో కంప్లైంట్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఈరోజు మళ్ళీ కంప్లైంట్ వెళ్ళగా అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు, డబ్బులు ఇస్తున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది.
మేడం, మద్యం బాటిల్స్ ఏవో ఉన్నాయి అని చెప్పేసి వచ్చిన సమాచారం లోపల.
అవి ఇంకా వెరిఫై చేస్తున్నామండి. మొత్తం అన్ని అతని ర్యాక్స్ అవన్నీ కూడా సెర్చ్ చేస్తున్నాము.
2 క్వార్టర్స్ దొరికాయి అని చెప్పేసి సమాచారం.
అదే సెర్చ్ చేస్తున్నాము. మొత్తం సెర్చ్ చేసిన తర్వాత మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇస్తాం మళ్ళీ.